Medaram Sammakka సారక్కలను స్ఫూర్తిగా తీసుకుని వరంగల్ పార్లమెంటు అభివృద్ధితో పాటు ములుగు జిల్లా అభివృద్ధికి సీతక్క సహకారంతో విద్య వైద్యానికి తోడ్పాటునందిస్తారని డాక్టర్ రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు వల్లాల జగన్ గౌడ్, కుమ్మరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రవితేజ, భీమాదేవరపల్లి ఎస్సీ సెల్ అధ్యక్షులు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ప్రజాపాలన ప్రజలందరికీ అందాలనే ఉద్దేశంతో ఇదివరకు మొక్కులు కూడా మొక్కుకోవడం జరిగింది. ఈ రోజు ఆ మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ప్రజాపాలన అందించుకున్నందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ వాసి బిడ్డ సీతక్క గారు సమ్మక్క సారలమ్మ జాతరను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక మంత్రివర్యులుగా చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ప్రజలందరినీ చాలా కడుపులో పెట్టుకొని అందరినీ కూడా చూసుకుంటా ఉంది. వాటర్ ఫెసిలిటీ కానీ, టాయిలెట్ ఫెసిలిటీ కానీ, భోజన ఫెసిలిటీ కానీ, సమ్మక్క సారలమ్మ దర్శనంలో దర్శనం ఫెసిలిటీస్ కానీ, పోలీస్ బందోబస్తు, పత్రికా విలేకరులు, సామాన్య ప్రజలకు అందరికీ అందుబాటులో ఈ రోజు సమ్మక్క సారలమ్మ జాతర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చాలా సుభిక్షంగా జరుగుతుంది. దీనికి చాలా సంతోషపడుతున్నాం మేము. ఇవే కాకుండా ఇంకా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇంకా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ సమ్మక్క సారలమ్మ జాతరకి కూడా ఇంకా మంచి హోదా, జాతీయ హోదా తీసుకొచ్చే విధంగా కూడా మా రాహుల్ గాంధీ గారు, సీతక్క గారు, రేవంత్ రెడ్డి గారు, మా నాయకులందరూ కూడా తప్పకుండా ప్రయత్నం చేసి సమ్మక్క సారక్కలు ఈ ఈ ప్రాంతానికి చేసిన సేవలను మర్చిపోకుండా ఇంకా వారిలాగా ఎందరో సమ్మక్క సారలక్కలు ఈ వరంగల్ ఉమ్మడి జిల్లా నుండి ఉద్భవించాలని మిగతా మేమందరం కూడా వారిని స్ఫూర్తిగా చేసుకుని మేమందరం కూడా పాటుపడతామని నేను ఇక్కడనే జాకారం రెసిడెన్షియల్ స్కూల్లో చదివాను, వీళ్ళందరి గురించి కూడా విన్నాను. వచ్చినప్పుడు గట్టమ్మ తల్లిని కూడా మేము సందర్శించుకోవడం జరిగింది. వీరందరి స్ఫూర్తితో ఇంకా మేము కూడా ముందడుగేసి ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు. Thank you.